ఏంటే ఇది, పండుగ రాకముందు అప్పాలు మొదలు పెట్టింది?
అదే మన ఇంట్లో అప్పాలు చేద్దు రావే అని అంటే ఏదో ఒక్కసారి చెప్పి తప్పించుకుంటుంది.
నాకు చూడవే ఎట్లా తింటుందో మనకి ఇవ్వకుండానే.
అవును సిరి, కనీసం టేస్ట్ చూడమని కూడా ఎత్తలేవు కదా నువ్వు. కప్ప కూడా గిన్నె అప్పాలు చేసి చేసి చేతులు పోతానే.
ఆ, అయినా మా అప్పాలు మీ అప్పాలాగా టేస్ట్ ఉండవులేవే.
అదైతే మన ఇళ్ళల్లో అప్పాలు చేయంగా సగ్గం తింటది.
అరే మూకుడు పెట్టినా ఫస్ట్ ఫస్ట్ దేవుని దగ్గర పెట్టి దండం పెట్టాలని అంటే ఆగది.
బాయ్ తేజ.
అగో బాయ్ అంటాను కానీ కనీసం నాలుగు అప్పాలు పెట్టిస్తుండు అంటలేదు.
ఆ తేజ, మర్చిపోయినా, అప్పాలు పెట్టిస్తావు.
తను బాగానే పట్టుకొస్తాను. ఎందుకు ఇవన్నీ ఎందుకు చెప్పు ఇప్పుడు?
ఏ పట్టుకో, ఏం కాదు.
నువ్వైతే మేము ఇట్లా తీసుకునే తీసుకో.
ఏ మీరు బాగా కష్టపడి చేసిండు, మాత్రం తినరా?
మౌనిక ఫస్ట్ నీకెన్ని ఇచ్చిందో చూడు.
మూడే ఇచ్చింది. మీకెన్ని ఇచ్చింది?
రెండేందే?
మీరు ఇద్దరు కాబట్టి మీకు రెండు ఇచ్చింది.
నాకు ఒకటే ఇచ్చింది. మేము ఉన్నదేమో ఇద్దరం, మాకు ఒకటే ఇచ్చింది. ఇద్దరం, మాకు ఒకటే ఇచ్చింది.
అంటే నువ్వు ఒకటి అక్కడ తిన్నావు, అది చూసినట్టున్నది. ఎవరు తెలియకుండా తిందామనుకో.
అందుకే నీకు ఒకటి ఇచ్చింది.
అది కరెక్టే వంచింది.